ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో పదకొండవ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా చూ ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వారి జ్యోతిష్య బలం కుంభరాశి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే శతభిష నక్షత్రం వారిలో శతభిష నక్షత్రం వారి జ్యోతిష్యం, అలాగే మాత్రం పూర్వభద్ర నక్షత్రంలో పుట్టిన వారి జ్యోతిష్యం, అలాగే వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే కుంభరాశి కుంభల కుంభలగ్నంలో పుట్టిన వారి జ్యోతిష్య బలం చూద్దామండి. గవ్వలేసి తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్క పెట్టి చూద్దాం. ముఖ్యంగా జాతకంలో చూడాలంటే మాత్రం కుంభరాశి వారి జాతకం దశది మాత్రం చాలా వరకు లక్ష్మీకళ యోగం పడ్డదండి. గవ్వల శాస్త్ర ప్రకారం, పంచాంగ శాస్త్ర ప్రకారం అయితే చాలా ఇబ్బందికరమైన యోగం ఉంది. కానీ ఇది గవ్వల శాస్త్రం ప్రాచీన కాలం నుంచి ఉన్నదండి. అప్పట్లో పంచాంగం చూస్తే మాత్రం గవ్వలేసి లెక్కబెట్టి వాటిని గుణింతం లెక్కబెట్టి శేషం కొన్ని శేషం తీసి కొన్ని కరెక్ట్ తీసి లెక్కబెట్టి చెప్పేదండి. నాలుగు గవ్వలు పడ్డాయండి రాహుమహారదశ జాతకం. ముఖ్యంగా మాత్రం ఈ కుంభరాశి వారికి అధిపతి శనీశ్వరుడు, కానీ మాత్రం శతభిష నక్షత్రానికి అధిపతి రాహు, రాహు శని, కానీ మాత్రం వీళ్ళు మిత్రుడు కాబట్టి వీరి జాతక బలానికి రాజకీయ రంగం కావచ్చు, లేదా సినీ రంగం కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, లేదా వ్యాపారవేత్తలు కావచ్చు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు కావచ్చు, గొప్ప గొప్ప ఫ్యాక్టరీలు కావచ్చు, IT company వారు కావచ్చు, గొప్ప ధనయోగంలో కావచ్చు, ఇటువంటి వారికి లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకానికి నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి కుంభరాశి వారికి. ముఖ్యంగా మాత్రం చింత సచ్చిన పులుపు సావదంటారు. వీరు ఎంత దెబ్బతిన్నా సరే మాత్రం అంతే ఫాస్ట్గా పైకొచ్చే యోగం ఉంటుంది కుంభరాశి వారికి. ముఖ్యంగా నాలుగు గవ్వలు పడ్డాయండి. కానీ నాలుగు దిక్కుల నుంచి ఇబ్బందులు వచ్చినా సరే మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి, స్త్రీలైనా పురుషులైనా. ముఖ్యంగా మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం విద్య విషయంలో ఇబ్బందులు ఉంటాయండి. కానీ మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వారికి కళ్యాణ విషయంలో ఇబ్బందులు ఉంటాయండి. ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి కళ్యాణ విషయంలో కలిసి వస్తాయండి. ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వారికి చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి ధనపరంగా కలిసి వస్తుంది. కానీ మాత్రం నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కొన్ని ఇబ్బందులకరమైన ఆరోగ్యకరమైన సమస్యలు వస్తాయండి. కానీ యాభై నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి ధనంలా తిరుగు ఉండదు వారి జాతక బలానికి. కానీ యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వారికి బుధ మహాదశ ఉంటుంది. వారికి ఎక్కడ పోయినా అన్నం రేఖ పుడుతుంది, పేరు పలుకుబడి ఉంటుందండి. వీరికి మాత్రం పంచాంగ శాస్త్ర ప్రకారం ఎల్నాటి శని ప్రభావం ఉన్నా కానీ మాత్రం అంత బాధించదు. ఆల్రెడీ చాలా వరకు మాత్రం ఇప్పుడు ఏడున్నర సంవత్సరాల శని లాస్ట్ ఘడియలో నడుస్తుందండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వెళ్ళిపోబోతుంది. పోత పోత మంచి అయినా చేసిపోతుంది, చెడైనా చేసిపోతుంది. కానీ గవ్వలు ఈడ పడ్డాయండి. నాలుగు గవ్వలు మాత్రం శుభం గవ్వలు పడ్డాయి. రాహుగ్రహం అంటే మంచిది కాదనుకుంటారు, చాలా మంచిది. అన్ని గ్రహాలు మంచివే, కాకపోతే అవి నీచ స్థానంలో ఉంటాయి, ఉచ్చ స్థానంలో ఉంటాయి. ఇక్కడ ఉచ్చ స్థానంలో పడ్డది, ఉచ్చ స్థానంలో పడ్డది కాబట్టి రాశి వారికి, కుంభరాశి వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. మెయిన్ మంచి జరగటం ఏంటంటే ఆకర్షణ శక్తి. వారి సినీ రంగానికి చెందిన చెందిన వారైతే ఆకర్షణ శక్తి, రాజకీయ రంగానికి చెందిన వారైతే ఆకర్షణ శక్తి, వైద్య రంగానికి చెందిన వారైతే ఆకర్షణ శక్తి. మనకు ఆకర్షిస్తేనే ఏ వ్యాపారమైనా ఏ ఉద్యోగమైనా దేంట్లో అయినా సరే రాణిస్తారు. ఆకర్షణ లేకుంటే రాణించలేరు. కాబట్టి రాశివారు దేంట్లో అయినా రాణించే అవకాశం ఉన్నదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే మూడు గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ జాతకం వీరికి గురుబలం ఉన్నది కాబట్టి వీరికి అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ధన విషయం కావచ్చు, గవర్నమెంట్ విషయం కావచ్చు, ప్రైవేట్ విషయం కావచ్చు, ల్యాండ్ విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు, శుభకార్య విషయం కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం చెడు జరిగిన ఇంట్లో మంచి జరగాలంటారు. వీరి ఇంట్లో ఏమైనా నష్టాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు, ప్రాణ నష్టాలు, అరిష్టాలు జరిగినా కూడా మాత్రం మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఎల్నాటి శని ప్రభావం చాలా ఉంది కాబట్టి ఖచ్చితంగా మాత్రం శని శింగణాపూర్కి వెళ్ళి శనీశ్వరుని పూజ చేపించడం, అలాగే నవగ్రహాలని ధ్యానం చేయటం, నవగ్రహాలని పూజ చేయటం, లేకుంటే మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో మందపల్లి గ్రామంలో మాత్రం మందేశ్వరాలయం దర్శనం చేసి పూజ చేయటం, లేదా మాత్రం నల్లని చారలున్న గోవు, నల్లని గోవు సామాన్యంగా ఉండదు, ఉంటే మాత్రం దానం చేయొచ్చు. లేదా నల్లని ఎర్రని చారలున్న గోవును దానం చేయటం చాలా వరకు మంచిది. లేదా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం ఆ శనేశ్వరునికి మాత్రం తైలాభిషేకం చేయడం చాలా వరకు మంచిది. నల్లను తైలాభిషేకం చేస్తే శుభయోగం అవుతాయండి. ఇప్పటికీ ఏడు గవ్వలు పడ్డాయి వారి జాతక బలానికి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడోసారి గవ్వలేస్తే ఇంకా మూడు గవ్వలు పడ్డాయండి వీరి జాతకానికి. గురుబలం రెండో రెండు సార్లు ఉంటే రాహుబలం ఒకసారి పడ్డదండి, పది గవ్వలు పడ్డాయి. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పది మందిలో పేరు తెచ్చుకునే అవకాశం ఖచ్చితంగా ఉన్నది ఈ రాశి వారికి. కానీ ముఖ్యంగా ఈ రాశి వారు ఒకటికి నాలుగవసారి ఆలోచించి నడవటం మంచిది. అడగడుగున ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మిత్రులు ఎంతమంది ఉన్నారో శత్రువులు ఎంతమంది ఉంటారు వీరి జాతకానికి. వీరి జాతక బలం ఏందంటే మాత్రం మంచి పండుకే రాళ్ళు కొట్టాలని చూస్తారండి. మంచి స్థానంలో ఉండాలన్న వారికి బురద చే బురద కొట్టాలని చూస్తారండి. వీరు అందరినీ సహాయపడాలి, అందరినీ కాపాడాలి, అందరికీ మంచి చేయాలి, నేను బతకాలి, నాతో నాతో పాటు పది మంది బతకాలనే స్వభావంలో ఉంటారు. ముఖం ముందర మాట్లాడతారు కాబట్టి వీరి మీద విరోధాలు, చిక్కులు, చికాకులు, పోలీస్ స్టేషన్ కిరికిర్లు, అన్ని రకాలుగా వస్తాయండి వీరి మీద. కానీ ఆ చిక్కుల్ని వీరు మాత్రం దాటుకుని వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జీవితమే పోరాటకరమైన జీవితం. ఈ కుంభరాశి వారు ఒక్కొక్క టైంలో ఎసుంటి వారైనా సరే, సింహమైనా సరే, పులి అయినా సరే నాలుగు అడుగులు వెనక వేస్తుంది. ఎందుకంటే భయపడి కాదు, పరిస్థితి బాగాలేక. ఒకసారి దాక్కుంటుంది కూడా పులి కూడా, ఎందుకంటే పరిస్థితి బాగాలేనప్పుడు పక్కన జరగాల్సి వస్తుంది. ఈ రాశి వారు సహనం పాటిస్తే మాత్రం తిరుగుండదు. రాబోయే కాలం చాలా వరకు మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి. ధనపరంగా, రుణపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, అలాగే మాత్రం శత్రుపరంగా, మిత్రపరంగా, కోర్టు పరంగా ఎక్కడ పోయినా సరే వీరు గెలిచే అవకాశం ఉంది. కానీ ఈ ఈనాటి శని లాస్ట్ గడియలో ఉంది కాబట్టి కొంచెం వరకు మాత్రం వీరికి ఓర్పు అవసరం అండి. శని ముందల పని ముందల అంటే శని ముందల ఉంటుందండి. చేసే పనులు ఆటంకం పెడుతుంది కాబట్టి వీరు ఓపిక పట్టుకోవడం మంచిది. పెద్దల సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. పెద్దల సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంటుంది. కానీ మిత్రులు కూడా శత్రువులు అవుతారు, శత్రువులు కూడా మిత్రులు అవుతారు. కానీ ఇదివరకు చాలా కాలం నుంచి దూరమైన ఉన్న వాళ్ళు కూడా దగ్గరకు వచ్చి సాయం చేసే అవకాశం ఉన్నది. కానీ మాత్రం రాబోయే కాలంలో వీరికి మాత్రం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మాత్రం ఎంతమంది శత్రువులు ఉన్నారో వాళ్ళందరూ మాత్రం మిత్ర ఆ శత్రుభేదం మర్చిపోయి మిత్రభేదం అయ్యే అవకాశం ఉంది. వీరికి ఎక్కడ పోయినా మాత్రం ఆకర్షణ శక్తి ఉంటుంది. నలుగురిలో పేరు సంపాదించుకునే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి కుంభరాశి వారికి శనేశ్వరునికి శాంతి చేపించుకుంటే తిరిగి ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.